హాయ్ అన్న, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్, కొత్తగా పందుల farm పెట్టేవాళ్ళు ఈ వీడియో స్కిప్ చేసేయండి, ఎందుకంటే ఇది నాటు పందులకు సంబంధించినటివి. బెంగళూరుకి వారం తర్వాత వెళ్ళిపోతాయి అన్నమాట. బెంగళూరు మార్కెట్కి సుమారుగా కింటా పది కేజీలు, కింటా ఇరవై కేజీలు, కింటా వస్తాయన్నమాట. ఒక్కోటి డెబ్బై ఎనభై కేజీలు కూడా వస్తాయి. బెంగళూరు మార్కెట్లో ప్రజెంట్ రేట్ ఎంత ఉందో కామెంట్ చేయండి అన్న. మీరు ఎవరైనా బెంగళూరుకి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, లెగ్ అంటే వారం వారం బెంగళూరుకి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి బెంగళూరు మార్కెట్లో రేట్ ఎంత ఉందో. కాకపోతే ఇక్కడ తక్కువ రేట్కే తీసుకెళ్ళారు, అది నేను చెప్పడం కరెక్ట్ కాదు ఈ ఈ వీడియోలో. ప్రజెంట్ మార్కెట్ రేట్ ఎంత ఉందో మీరే చెప్పి కామెంట్ చేయండి అంతే. ఏముందడా ఏముంది, బెంగళూరు అన్నిటికీ మూలం మూల కారణం ఏదైనా ఉందంటే బెంగళూరు మార్కెటే. నేను చిన్న ఎగ్జాంపుల్గా చెప్పిన అనమాట అంతే. ఇవి వచ్చేసి హైదరాబాద్లో ఉన్నాయి, హైదరాబాద్లో ఉన్నాయి ఇవి బెంగళూరు మార్కెట్కి వెళ్ళిపోతాయి. మొత్తం పదహైదు ఉన్నాయి, పదిహేను రెండు మేల్స్, పదమూడు ఫీమేల్స్ ఉన్నాయన్నమాట. బెంగళూరు మార్కెట్కి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాయి. ఓకే గాయస్, బాయ్ గాయస్. నేను ఆ వీడియో నచ్చినట్టయితే.